రేణూ దేశాయ్ గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయాలతో పాటు అనేకమైన నీతులు కూడా చెప్పారు ఆవిడ. నాకేమనిపించిందంటే ఆవిడ చెప్పినవన్నీ చూసిన తర్వాత ఆవిడ ప్రెస్ మీట్ పెట్టిన ప్లేస్ కరెక్ట్ కాదేమో. తెలంగాణలో హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు ఆవిడ కనుక, ఆంధ్రాలో అమరావతిలో కనుక ఇదే ప్రెస్ మీట్ పెట్టున్నట్టయితే ఆవిడకి ఇంకొంచెం న్యాయం జరిగి ఆవిడ ఏదైతే కోరుకుంటుందో ఆ న్యాయం కొంచెం జరిగేదేమో అనిపిస్తుంది. నేను వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మనందరికన్నా కూడా ఆవిడకి చాలా బాగా తెలిసిన వ్యక్తి. నేను పర్సనల్గా మాట్లాడట్లేదు, ఆవిడకి బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి తెలిసిన వ్యక్తి అని చెప్తున్నాను. సో ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా ఈవిడ అమరావతిలో ప్రెస్ మీట్ పెట్టి ఇదే సూక్తులు నీతి బోధలు చేసిస్తే కూడా ఆయన వాటిని పట్టించుకుని ఉండేవారేమో. లేదంటే డైరెక్ట్గా ఆవిడ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలవచ్చు, ఆయనకే చెప్పచ్చు. ఎందుకంటే పంచాయతీరాజ్ ఈవిడ చెప్పిన పల్లెటూళ్ళలో కుక్కలు, పంచాయతీ సర్పంచులు కొంచెం కుక్కల్ని కొన్ని చోట్ల చంపేయడాలు ఇలాంటివన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఉంది. అది కాక ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి సిటీసీకి సంబంధించి కూడా ఆ కుక్కలకు సంబంధించిన విషయం ఏదైనా మాట్లాడాలన్నా లేదన్నా దానికి స్టెరిలైజేషన్ చేయాలన్నా వీటన్నిటికీ కూడా ఆయనకి అధికారం ఉంది. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాలన్నీ చెప్పుకుంటే ఈ నీతి సూక్తులన్నీ కూడా ప్రెస్ మీట్లో ప్రెస్ వాళ్ళకిను జనానికి చెప్పడం కన్నా కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పుంటే ఆ నీతి సూక్తులు ఆయన తీసుకుని ఆయన తగిన చర్యలు తీసుకుని ఉండేవారేమో అనిపించింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా మరి స్పందించి తగిన చర్యలు తీసుకుంటుందా ఏంటనేది చూడాలి. కాబట్టి ఆవిడకి న్యాయం పూర్తి స్థాయిలో న్యాయం జరగాలంటే ఆవిడ ఇమీడియట్గా ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని సంప్రదిస్తే కనుక తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం తీసుకున్న తీసుకోకపోయినా బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అన్న దీని మీద సీరియస్గా తీసుకుని చర్యలు తీసుకుంటే కనుక ఆవిడ కావాల్సిన ఆవిడ ఏదో కుక్కలకి ఏదైతే జరగాలనుకుంటుందో అదంతా జరిగే అవకాశం ఉందని నాకైతే అనిపిస్తుంది. అందువల్ల ఆవిడ మళ్ళీ ఒకసారి సరి చూసుకుని తెలంగాణలో సరే ఎలా ప్రెస్ మీట్ పెట్టారు, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే ప్రెస్ మీట్ని పెట్టి మళ్ళీ ఇదే నీతి సూత్రాలు సూక్తులు అందరికీ చెప్పడమా, లేదంటే డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతోటి మాట్లాడడం ఏదో ఒకటి చేస్తే కనుక కనీసం ఆంధ్రప్రదేశ్లో అయినా సరే కొంతవరకు దీని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందేమో. ఆవిడ కోరుకున్న ఏదైతే ఫలితం ఉందో ఆ ఫలితం అన్న ఆంధ్రప్రదేశ్లో అన్న దొరికే అవకాశం ఉందేమో నాకైతే అనిపిస్తుంది.